వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తెలుగు బుల్టెన్ల ముందుగా హెడ్లైన్స్ ఇతర దేశాల్లోని నగరాలకు పోటీనిచ్చేలా ఫ్యూచర్ సిటీ సీఎం రేవంత్ రెడ్డి వికసిత ఆధ్యాత్మిక భారత్ కోసం ప్రార్థించ బాబా రామ్ దేవ్ రాష్ట్రాల్లో అంగరంగ వైభవంగా ఏకాదశి తెలంగాణ రైజింగ్ తెలంగాణగా అభివృద్ధి చేయడమే తన కళ అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు హైటెక్ సిటీలోని సిఐఐ గ్రీన్ బిజినెస్ సెంటర్ లో జాతీయ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించి మాట్లాడారు హైదరాబాద్ లో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీని నిర్మించాలని నిర్ణయించుకున్నామన్నారు ఇతర దేశాల్లోని నగరాలతో ఫ్యూచర్ సిటీ పోటీ పడుతుందని చెప్పారు హైదరాబాద్ను లక్ష్యంగా పెట్టుకున్నట్లు పేర్కొన్నారు టు బిల్డ్ ద ఫోర్త్ సిటీ దిట్ ఈస్ కాల్డ్ ఫ్యూచర్ సిటీ ఇన్ హైదరాబాద్ ద ఫ్యూచర్ సిటీ ఆఫ్ ద హైదరాబాద్ విల్ new విత్ న్యూయార్క్ లండన్ టోక్యో సియోల్ అండ్ దుబాయ్ want to build ద greatest సిటీ ఇన్ ఇండియా ఇట్ విల్ బి ఓన్లీ సర్వీసెస్ sector ఇట్ విల్ Aim for total net total carbon zero. We are replacing all our 3200 RTC buses with EV vehicles in Hyderabad. We removed registration and road tax on EVs. Telangana is the fastest growing zone for EV sales in India today. Hyderabad is making itself ready for a climate, changes, climate crisis. We want to become totally flood free. India's first city with a climate change strategy action. We are taking action now. Musi regeneration work has started. A 55 kilometer long river will soon flow here. We are ensuring drinking water supply for 2050. Now regional ring planning is in process a regional ring road will be 360 kilometers long we are planning a regional ring railway around it we will also have a radial roads connecting orr and trr re regional ring road between orr and trr will be manufacturing base semi urban manufacturing and pharma life sciences aerospace defense evs solar and so on we have created a high focus on skills and jobs creation my strategy is to be my strategy is to become china plus 1 alternative for the world outside the triple that is rural telangana we will focus on agriculture organic farming cold storages warehousing for farmers as telangana is a landlocked state i am building both a dedicated highway and railway connect between a dry port here and the machli seaport in andhra pradesh. all this is because of we have a dream, a dream called telangana. we want our economy to grow and markets functions freely. we believe in balancing government, moderate taxes, high ease of doing business and a robust growth. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి సేవలో యోగా గురు రామ్ దేవ్ బాబా వికసిత్ భారత్ ఆధ్యాత్మిక భారత్ సహకారం కావాలని ఆ వెంకటేశ్వరని వేడుకున్నట్లు తెలిపారు साइड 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 पहली बार वैकुंठ एकादशी में वेंकटेश भगवान का दर्शन किया और अभिभूत हो और प्रार्थना किया कि भगवान हमारे देश में सुख समृद्धि शांति रखे और हम सबका विकसित भारत का और आध्यात्मिक भारत का स्वप्न भगवान वेंकटेश्वर भगवान बालाजी पूर्ण करें తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనం ఆగమోక్తంగా పూజలు చేసి వైకుంఠ ద్వారం అర్చకులు దర్శనం ప్రారంభించారు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తుమ్మలగుంటలో వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ద్వారం భక్తులు దర్శనం చేసుకున్నారు వైకుంఠ ఏకాదశి ప్రారంభ పూజ అభిషేకంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చెవిరెడ్డి దంపతులు పాల్గొని స్వామివారికి విశేష పూజలు చేశారు వైకుంఠ ద్వారంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం ఉదయం ఐదు గంటల నుంచే క్యూ లైన్ లో భక్తులు చేరారు తెలుగు తల్లి విగ్రహం నుంచి ప్రధాన ఆలయం వరకు గంట గంటకు భక్తుల తాకిడి పెరిగింది సామాన్య భక్తులకు పెద్దపీట వేసి వైకుంఠం ద్వారం భక్తులను స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కరెడ్డి సూచించారు ఈ సందర్భంగా ఆలయం పరిసరాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన సప్త ద్వారాలు భక్తులను పలపుష్పాలంకరణ చేశారు సుగంధ భరిత పుష్పాలు పరిమళం భరిత పత్రాలతో గర్భాలయంతో పాటు వైకుంఠ ద్వారం అలంకరణ చేశారు తుమ్మలగుంట గ్రామంలోని ప్రధాన రహదారి నుంచి వాహనాల దారం మళ్లించి కార్లు ద్విచక్ర వాహనాలను సైతం పార్కింగ్ స్థలాలకు పోలీసులు మళ్లించారు లైన్ లో నామ స్మరణలతో సాఫీగా ముందుకు కదులుతూ అర్ధగంటలో స్వామి దర్శనం భక్తులు చేసుకున్నారు ఆలయం వద్ద అలంకరణ సామాన్య భక్తులకు దర్శన ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు సాంస్కృతిక వేదికపై నిరంతరాయంగా అన్నమయ్య సంకీర్తనలు నృత్యాలతో కళాకారులు అలరించారు ब्रह्मत्रिकस्य समरेते पुण् सर्वानहं कुलगुरु न स्वर 80 फिर 1 आवर ऐसा लेट लेट लेवने आता देखो ये ने यमयोन का देव बोल बोल दे इसको बोल दे चलो चलो अरे 7 4 सन देव बोल बोल दे सर हां 4 सन देव बोल बोल दे थे पांच साल हां चर्म నెల్లూరు జిల్లా వైఎస్ఆసిపి మైనారిటీ విభాగం అధ్యక్షులు షేక్ సిద్దిక్ మాట్లాడుతూ ఎమ్ఎల్సి చంద్రశేఖర్ రెడ్డి గురించి ఆనం వెంకటరమణారెడ్డి తప్పుడుగా మాట్లాడటం బుద్ధి తక్కువ మనిషి చేసే పనులు ఆనం వెంకటరమణారెడ్డి ఇంకొకసారి ఎక్కువ తక్కువ మాట్లాడితే బడిత పూజ జరుగుతుందన్నారా నమస్తే నా పేరు షేక్ సిద్ధి వైసీపీ మైనారిటీ జిల్లా ఉద్దేశుడిని గత రెండు రోజుల నుంచి రెండు రోజుల ముందర మా చంద్రశేఖరమ్మా రెడ్ క్లాస్కి రాజీనామా చేస్తే ఆనం వెంకొటరణారెడ్డి ప్రెస్ మీట్లో మా చంద్రశేఖర అన్న గురించి చాలా అంటే చాలా ఎక్స్ట్రాగా మాట్లాడేసాడు అది మాట్లాడడం చాలా తప్పు ఎందుకు తప్పు అంటే చంద్రశేఖర అన్న మీద ఏ మచ్చదు వెంకుటరణారెడ్డికి ఒళ్ళంతా మచ్చలే రాత్రి అయితే చాలు ఏ బాల్లో కనిపిస్తాడనేది మందు బార్ షాపులు అందరికీ అడిగితే కూడా చెప్పేస్తారు వెంకటరమణారెడ్డి ఎక్కడ కనిపిస్తాడని ఇంటి పేరు ఉంది కదా ఆనమ్మ అనేది ఆనమ్మ వాళ్ళది మంచి పేరు ఇతను ఆ కుటుంబంలో పుట్టి చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు ఎందుకంటే వాళ్ళే ఆ కుటుంబం వాళ్ళే తిరగటంలో ఒకసారి తరిమి తరిమి కొట్టారు ఎందుకంటే ఒకవేళ అతను మంచివాడు అయి ఉంటే వివేకా కానీ వీళ్ళు ఎప్పుడు ఎవరిని ఎవరి మీద దాడి చేయరు ఇతని పరిస్థితి తెలిసి కూడా ఆ విధంగా అంటే తాగిపోతాడు కాబట్టి ఏదంటే అట మాట్లాడేస్తాడు అర్థం లేకుండా అలాగ మాట్లాడి చంద్రశేఖర్ అన్న మీద మన మాట్లాడాడు ఏమని నేను కానీ గన్ పెట్టారా మేము అనుకుంటే ఏమైనా చేయగలుగుతాము అని చెప్పి నువ్వు ఏమీ చేయలేవు నీ వల్ల ఏమీ కాదు నువ్వు తాగేసి ఎడనా ప్రెస్ మీట్ పెట్టేసి రెండు మాటలు మాట్లాడేసి అక్కడికి వెళ్ళిపోతాను దానికి నీకు ఒక పోస్ట్ ఇచ్చేశారు ఎందుకంటే ఏదో తాగి వాగుతూ ఉంటాడు అని చెప్పి కానీ తాగి వాగితే కూడా నువ్వు మంచివాళ్ళ జోలికి రాకూడదు నువ్వు నీ తాగిపోతే వాళ్ళు ఉంటారు కదా బ్యాచ్ వాళ్ళ జోలికి అలా నువ్వు ఒకసారి టీడీపీ వాళ్ళు ఒక ఇంట్లో కూర్చొని తాగేసి అదే నారాయణ గురించి ఎంత చెడ్డ మాట్లాడావు అనేది మన దగ్గర వీడియో రికార్డింగ్తో సహా ఉంది అది కానీ నేను కానీ బయట పెడితే నారాయణ సారు నిన్ను చెప్పుతో కొట్టి బయట పంపించేస్తారు ఒకసారి నువ్వు చంద్రశేఖర్ అన్నకి నువ్వు గురించి పోలికలు చూసుకో ఈయన ఏంది ఆయన ఏంది అనేది చంద్రశేఖర్ అన్న గురించి ఏదైనా మాట్లాడాలంటే ఎవరికైనా కాలేజీలో చదువుకునే పిల్లగాలు కానీ అది కాలేజీ సొద్దు పిలకలు కానీ మా కరోనా టైంలో సావు బతుకులు ఉంటే ఏ విధంగా చంద్రశేఖర్ రెడ్డి అయినా వచ్చి కాపాడాడు జనాలకి ఏ విధంగా చచ్చిపోతే ఆయన సొంత డబ్బులతో ఎత్తుబడి కానీ మొత్తం ఈ సొంత డబ్బులతో సొంత నిధులతో చేశాడు ఈ మధ్య మా ఏరియాలో కూడా ఒక అతను చనిపోతే అతనికి హాస్పిటల్ డబ్బులు కానీ సాగు సావు ఎత్తుబడి డబ్బులు కానీ మొత్తం చంద్రశేఖర్ అనే చేశారు మా చంద్రశేఖర్ అనే జోలికి కానీ మా వైసీపీ జోలికి కానీ వస్తే నీ టాటా తీయేస్తాము నువ్వేమనుకుంటాడావు నువ్వు అందరూ చెప్తావు బచ్చా బచ్చా అని చెప్పి నువ్వు ఏదో పెద్దవాళ్ళు లాగా నీ చెప్పలేనా పొట్టా అని చెప్పి చెప్పగలుగుతాను బచ్చాని నీకు చెప్పగలుగుతాను చముడీలు తీయేస్తానని నీకు చెప్పగలుగుతాను కానీ మేము అటువంటి మాట మాట్లాడము మనం అవసరం లే నువ్వు అద్భుతంలో ఉండి మాట్లాడు ఏదంటే మాట్లాడు బాబు ఎంగుటన్నా రెడ్డి ధనుర్మాస వేడుకలలో భాగంగా ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని నెల్లూరులో వెలిసి ఉన్న తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాన్ని తెల్లవారుజామున నాలుగు గంటలకు తెరిచారు వైకుంఠ ద్వార దర్శనం నుంచి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు ఈ దర్శనం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం ఎంతో ప్రాముఖ్యత అయినటువంటి మరో శ్రీరంగంగా పిలువబడే నెల్లూరు పెన్నా నది తీరాన వెలిసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంగరంగ వైభవంగా ఏర్పాట్లను ఆలయ కమిటీ పూర్తి చేశారు तो श्री शैलेश दयापात्रं भी भक्त्यारि गुणार्णवम् यतेन्द्रप्रवणं वन्दे

ముక్కోటి ఏకాదశి పర్వదినం నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు విశేషంగా జరుగుతుంది అధ్యయన ఉత్సవాలు అనేటువంటి పేరుతో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది రోజులు అంటే తొమ్మిదవ తారీఖు వరకు పహల్పత్తు అని పదో తేదీ ముక్కోటి ఏకాదశి ఆ రోజు నుంచి మొదలుపెట్టి పది రోజులు రాపత్తు అనేటువంటి పేరుతో ఇరవై దినాలు జీర్ణోత్సవాలు అని ఇక్కడ విశేషంగా చేస్తాం పహల్పత్తు పది రోజులు కూడా ఆళ్వార్లందరినీ ఆచార్యులను ఒక దగ్గర చేర్చి వారికి అందరికీ కూడా పర్విట్ట మర్యాదలన్నీ చేసి నాలాయుర దివ్య ప్రబంధ గానం చేస్తారు అదే విధంగా రాపత్తు పది రోజులు కూడా రీసర్వే కార్యక్రమంతో భూ తగాదాలకు శాశ్వత పరిష్కారం రైతులు రెవెన్యూ అధికారులకు సహకరించి భూ సమస్యల పరిష్కారానికి తోడ్పాటు ఇవ్వాలి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసలు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం పల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రీసర్వే గ్రామ సభ అవగాహన ర్యాలీని గురువారం రోజు ప్రారంభించిన రాయచోటి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసులు ఈ సందర్భంగా ఆర్డీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ నల్లగుట్టపల్లి గ్రామంలో రీసర్వేకి మూడు బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని ఒక్కొక్క బృందం రోజుకు ఇరవై ఎకరాలకు తక్కువ కాకుండా రీసర్వే చేయడం జరుగుతుందని ముందస్తుగా రైతులకు నోటీసుల ద్వారా తెలియజేయడం జరుగుతుందని రైతుకు తెలియపరిచిన రోజున అధికారులకు దగ్గరుండి వారి యొక్క డాక్యుమెంట్స్ చూపించి వారికి సహకరించాలని తెలియజేశారు అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది కార్యక్రమంలో రామాపురం మండల తహసీల్దార్ రామాంజనేయులు డిప్యూటీ తహసీల్దార్ కృపావతి గ్రామ సర్పంచ్ అయోధ్యాపురం నాగభూషణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అనే వివరాలు దాంతోపాటు కూడా కొన్ని జరిగాయి పనులు స్టార్ట్ చేయడం జరిగింది ఈ సంబంధించి పూర్తిగా అవగాహన ఏదైనా దీంట్లో పరిశ్రమ ఆ విధంగా మీరు అవగాహన కల్పించే

వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు ఇవాళ ఉదయం దర్శించుకున్న వారు రాందేవ్ బాబా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలంగాణ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలంగాణ పట్నం మహేందర్ రెడ్డి తెలంగాణ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తెలంగాణ ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి తెలంగాణ ఎమ్మెల్యే గడ్డం వినోద్ తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి తెలంగాణ మాజీ మంత్రి కడియం శ్రీహరి తెలంగాణ మాజీ మంత్రి సునీత లక్ష్మీరెడ్డి సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు హోం మినిస్టర్ అనిత రాష్ట్ర మంత్రి కొలుసు పార్థిసార్థి రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు రాష్ట్ర మంత్రి సవిత రాష్ట్ర మంత్రి సంధ్యారాణి డిప్యూటీ స్పీకర్ రఘురాం కృష్ణం స్పీకర్ చింతకాల అయ్యన్న పాత్రడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎంపీ సీఎం రమేష్ ఎంపీ డీకే అరుణ ఎంపీఆర్ కృష్ణయ్య బండ్ల గణేష్ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ సినీ నటుడు సప్తగిరి సినీ నటుడు చాముండేశ్వరి నాథ్ మరియు బ్యాడ్మింటన్ పుల్లెల గోపిచంద్ నైవి సుబ్బారెడ్డి పిల్లి సుభాష్ చంద్రబోస్ తదితరులు దర్శించుకున్నారు लेट रहा है good morning there

నెల్లూరు జిల్లా సైదాపురం మండలం సైదాపురంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆవరణలో నిరసన చేపట్టి అనంతరం తహసీల్దార్ ఈగా రమాదేవి లిఖిత పూర్వకంగా వినతి పత్రం చేశారు సైదాపురంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో దళితులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం గ్రామ రెవెన్యూ అధికారి సూర్యను వెంటనే విధుల నుండి తొలగించాలని వారు నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు కార్యక్రమంలో జోగపల్లి గ్రామ దళితులు మరియు ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి రమేష్ జిల్లా రైతు కూలీ సంఘం కార్యదర్శి నాంకై నాయుడులు వెంకటయ్య, మమత, రమణమ్మ, యశోదమ్మ, శారదాలు పాల్గొన్నారు. జోగుపల్లి గ్రామా భూ కబ్జాదారుల మేకలకుష్టం ఏకల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జోగుపల్లి గ్రామంలో సీలింగ్ ద్వారా ప్రభుత్వం పేదలకు ఇచ్చిన అసైన్ భూములకి హక్కు కలిగిన భూములు అయితే ఉన్నాయో ఆ భూములు సాగు చేసిన భూముల మీద ఆ గ్రామంలో ఉన్న భూస్వామి మేకల కృష్ణమనాయుడు అతని అనుసరలతో గత నెలలో దళితుల మీద దౌర్జన్యం చేసి బలవంతంగా సర్వేలు తీసుకెళ్లి సర్వే చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ దళితులు అడ్డుకున్న తర్వాత అక్కడి నుంచి సర్వేలు వెళ్ళిపోయిన తర్వాత అది కష్టపెట్టుకున్నటువంటి మేకల కృష్ణనాయుడు కృష్ణమ నాయుడు ఆయన అనుచరులు అక్కడ ఉన్న దళితుల మహిళల మీద దాడి చేయడం కాకుండా కులం పేరు దూషించి ఈ రోజుకి రెండు నెలలు నెల గడుస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇవాళ భూ కబ్జాదారులకు భూస్వాములకు తొత్తులుగా ఇవాళ మొత్తం కూడా విఆర్ఓ సూర్యు లాంటి వాళ్ళు కొమ్ము కాస్తూ ఇవాళ దళితులని గిరిజనుల్ని భూమిని దక్కని కూడా చేస్తూ ఉన్నారు దీన్ని మేము అఖిల భారత రైతు కూల సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని దీని మీద పోయి నెల పద పదహారు తేదీన జిల్లా జాయింట్ కలెక్టర్ కలిసి జరిగిన ఘటన మీద మేము ధర్నా చేసి అర్జీ కూడా జరిగింది స్పందించిన జాయింట్ కలెక్టర్ గారు ముప్పై మూడు ముప్పై ఆరు పదిహేను అదేవిధంగా ముప్పై ఆరు ముప్పై ఎనిమిది యాభై ఒకటిలో కలిగిన భూములు అయితే ఉన్నాయో ఈ భూములకు సంబంధించినటువంటి గతంలో సీలింగ్ ధర ప్రభుత్వ భూములు ఇవి ఈ భూముల సంబంధించి అక్రమంగా అన్యాయంగా గ్రామ లెక్కల్లో నమోదైనటువంటి పేర్లను తొలగించి ఆ భూమికి మీకు భూమి సంబంధించిన వివరాలు పూర్తి స్థాయిలో వివరాలు నివేదిక రూపంలో పంపమని చెప్పని ఆదేశాలు జారీ చేస్తే ఆ ఆదేశాల అనుసారం గతంలో వీఆర్ఓలో సర్వే రిపోర్ట్ని పక్కన పెట్టి భూస్వాములకు ఏజెంట్ గా అవర్చినటువంటి విఆర్ఓ సూర్యుని ఇవాళ కృష్ణమ్మ నాయుడు అధికార పార్టీ అండతనాలతో ఆ గ్రామంలో ఇన్ఛార్జిగా నియమించుకొని దళితులకు గిరిజనులకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వన్ బి అడంగులు చేసే వివరములు కానీ అదేవిధంగా నమోదైన వివరములు కానీ అదేవిధంగా అడంగిలో నమోదు వివరములు కానీ ఇవన్నీ నివేదిక చేర్చకుండా మొత్తం కూడా ఆయనకు అనుకూలంగా మొత్తం రిపోర్ట్ రాసి దళితులు గిరిజనులకు మొత్తం తీవ్ర అన్యాయం చేశారు ఇవి ఇప్పటి వరకు నమస్తే